కొనిచ్చాడంట.
బాపట్ల పట్టణం సూర్యలంక రోడ్డులోని మిత్ర వైన్స్ మద్యం దుకాణం వద్ద ఆకస్మిక తనిఖీ నిర్వహించి విక్రయిస్తున్న మద్యాన్ని స్వయంగా పరిశీలించి కూటమి ప్రభుత్వ ఎక్సైజ్ సురక్ష యాప్ వినియోగం గురించి ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నకిలీ మద్యం కట్టడి కోసం టెక్నాలజీ బాటలో ఏపీ ప్రభుత్వం అన్ని నకిలీ మద్యం విక్రయాలను అరికట్టేందుకు కూటమి ప్రభుత్వం ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చిందని అన్నారు.
ఎలగాక నువ్వు అటు ఎలగాక, ముందుకు ఎలగాక.
వైసీపీ నాయకులు మద్యం తయారు చేసి షాపుల్లో అమ్మటం, ప్రభుత్వ షాపులు అయినప్పటికీ ప్రభుత్వం ద్వారా షాపులకి ఆ మద్యాన్ని తరలించటం, దగ్గర దగ్గరగా 30 లక్షల మంది ఆరోగ్యాన్ని రాష్ట్రంలో కోల్పోవటం, సుమారుగా 30,000 మంది గత ప్రభుత్వంలో మద్యం తాగి చనిపోవటం. నేను ఒకటి తెలియజేస్తున్నా, YS Jaganmohan Reddy and company, వైసీపీలో ఉన్న నాయకులు వాళ్ళ చేసిన అక్రమాలని, అన్యాయాలని, ఈ జే బ్రాండుల్ని సొంతంగా మద్యాన్ని తయారు చేసి ప్రభుత్వం ద్వారా అమ్మిన విధానాల్ని, టీచర్లని మద్యం షాపుల దగ్గర కాపలా పట్టిన విధానాల్ని ఇవన్నీ ప్రజలందరికీ తెలుసు. తెలుసు కాబట్టే ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో ఒక ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కానీ వాళ్ళ చేసిన తప్పుల్ని ఇప్పుడున్న ఈ ప్రభుత్వ కూటమి